ఒక క్వశ్చన్ అడుగుతా, మేము టీవీ వెళ్ళి ఒక క్వశ్చన్ అడుగుతా, చెప్తావా ఆన్సర్?
अभी मजा आएगा ना भिड़ो.
నువ్వు నువ్వు చెప్తావా నువ్వు చెప్తావా?
చెప్తాడు పెద్దోడు, పిల్లడు బాగా
రా, ఇగో పెన్ లైన్ వాళ్ళు ఉంటారు కదా,
ఏదో తేడాగా ఉందేంటి?
పెన్ లైన్ వాళ్ళు పండుకొని నైట్ ఏం చేస్తారు చెప్పు?
ఏంటి ఇవన్నీ?
నా అట్లా పెన్ లైన్ వాళ్ళు పండుకొని నైట్ ఏం చేస్తారు చెప్పు?
ఏంటి ఇవన్నీ?
నా అట్లా
ఒరే లంచోడకా, ఉందారా అసలు పూకా నీకు బుర్రుందా?
అనేది
కాదు, ఏం చేస్తారు చెప్పు నువ్వు?
మాయ చెప్పు పెద్దోడు.
కాదా?
నాకు ఇంకా పెళ్ళే లేదునా?
పెళ్లి కాలేదా?
నాకు పెళ్లి లేదా? నాకు పెళ్లి లేదా?
కాదా?
పెళ్ళి అయిందని చెప్పు, పెళ్ళి అయిందా మనకు పెళ్ళి
ఈ పెద్ద అడుగు. ఇగో పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, పండుకొని నైట్ ఏం చేస్తారు
కాదు, ఇంత
అంటే చెప్పు. నా ఏం కాదు, అట్లా కాదు, ఏ ఏమైతుంది చెప్పు.
ఉంటే కదా కరెక్ట్ ఇచ్చేది, ఉంటే కదా కరెక్ట్ ఇచ్చేది.
చూడప్పా,
ఏంట్రా ఇది? అరే నీ అబ్బా.
ఉన్నిలే చెప్పు, ఏ ఏం చేస్తారు చెప్పాడు. రావా,
పండుకొని తింటారు.
ఏం చేస్తారు చెప్పండి.
ఏం చేస్తారు? నిద్రపోతారు.
కాదా?
పండుకొని ఏం చేస్తారు?
పండు ఇగో ఇంకో నీకే క్వశ్చన్ అర్థం కాదు, నేను చెప్తా.
పండుకొని తింటారు.
పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, పెళ్ళైన వాళ్ళు నైట్ పండుకొని ఏం చేస్తారు?
బాగా చెప్తాడు,
కాదు చెప్పురా,
బాగా చెప్తాడు.
కాదు చెప్పురా,
పండుకొని తింటారు.
చెప్పు
పండుకొని తింటారు అని అమ్మ చెప్పు.
చెప్పునా.
పండుకొని ఏం చేస్తారు అంటే పండుకొని తింటారు అని చెప్పు. పండు పండు ఏం చేస్తారు అంటే పండుకొని తింటారు అని చెప్పు. పండు పండు
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారంతే.
పండ్లు పండ్లు తింటారంట.
ఇది అనుకోద్దు నువ్వు. ఆ
పండుగ పెద్ద పెద్ద చెప్తారండి, పండుకొని తింటారంట,
పండుకొని తింటారు.
అదేనా అంటారు?
ఏడు మిరిగా ఏడు వందలు ఏడు అడిగితే సరిపోతుంది. ఏడు మిరిగా ఏడు వందలు ఏడు అడిగితే సరిపోతుంది.
క్వశ్చన్లు అడగకుండా చూడు.
ఏం పర్లేదు, అదే అదే
అట్లాడు మీరు టిక్ టాక్ చేసేది
అదే ఆన్సర్.
పండుకొని ఏం చేస్తారు?
పండుకొని ఏం చేస్తారు?
ఆడ చూస్తే అన్నీ దాని పైకి వెళ్ళేస్తారు. ఏడుంది సార్ రోజు కూడా ఉంది.
ఏంటి బాబు అన్న?
ఆడ చూస్తే అన్నీ దాని పైకి వెళ్ళేస్తారు. ఏడుంది సార్ రోజు కూడా ఉంది.
కొంచెం కూడా
మీరు చూడాలి అంతా దాన్ని అన్నీ మీరు చేస్తే
ఏడుకులేడు స్వామి, నీకు ఇట్లా ఇట్లాంటివే బాగోయేది. ఇగో సబ్స్క్రైబ్ చేసుకుంటాను చెప్పిన, ఇగో Ganesh official channel subscribe చేసుకోండి అను.
సబ్స్క్రైబ్ చేసుకోప్ప.
పెద్ద క్వశ్చన్ అడుగుతామా, ఆన్సర్ చెప్తావా?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, నైట్ పండుకొని ఏం చేస్తారు?
దళించుకుంటారు, దళించుకుంటారు.
మాట్లాడతలేడు, మౌనంగా ఉన్నాడు. కొజ్జా నా కొడుకు అనుకుంటే నా మొడ్డ గుడిపిస్తావు.
నువ్వేం చెప్పా?
ఇంకంతే మరి, ఇంకా ఇంక అదే.
ఆన్సర్ అదేనా? అదేనా? డబ్బు సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
ఏమద్దు బొబ్బా,
ఊరికే అట్లా అన్నా అన్న, ఊరికే అట్లా అన్నా ఏమనరులే.
ఏమద్దు చాలు పో, ఏమద్దు పో. చెప్పినాం కదా, అయిపోయా. ఇంకా
సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
చాలా రిపేర్ చేసుకోండి, చాలా రిపేర్ చేసుకోండి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అన్న లేప పెద్దయ్య నా ఒక క్వశ్చన్ అడుగుతాము, ఆన్సర్ చెప్తావా? పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, నైట్ పండుకొని ఏం చేస్తారు?
प्यारी समझ गई।
కోసుకొని తింటారు.
ఆ?
పండు కొని కోసుకొని తింటారు.
ఓ పండు బా డైలాగ్ సూపర్ క్యాచ్ చేసినాడు.
పండు కొన్నారంటే కదా.
ఇట్ట ఫీలింగ్. అందువల్ల నా మడ్డ ఎవరిని లెక్క చెయ్యాలి.
ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పిన ఛానల్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.
పెద్దయ్య ఒక క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ ఇస్తారా?
మాకు రావనైనా అట్లాంటివి మాకు రావు.
ఆ? ఏంటో మీకు తెలిసిందే చెప్పండి. ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, పండుకొని ఏం చేస్తారు నైట్?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పండుకొని కోసుకొని తింటారు పండు.
బా పెద్ద కూడా కనుక్కున్నాడు. బో సెకండ్ ఇచ్చుకా. సూపర్ పెద్ద బాగా కనుక్కున్నాడు, క్యాచ్ చేసినాడు. కాదా ఛానల్ ఇలా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
ఏం చెప్పు.
Please subscribe
Please subscribe Ganesh official.
Ganesh official. Hi చెప్పు. ఒక క్వశ్చన్ అడుగుతాము, ఆన్సర్ చెప్తావా?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
క్వశ్చన్ ఒకటి అడుగుతాము, ఆన్సర్ వినపడదా? అడుగుదా ఒకటి బాగా. పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, పండుకొని నైట్ ఏం చేస్తారు?
దొంగలాడుకుంటారు, దొంగలాడుకుంటారు.
అంటే ఎస్.
అది కదా క్వశ్చన్ అర్థం కాదు నీకే. పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, పండుకొని ఏం చేస్తారు?
పండుకొని నిద్రపోతారు అంట.
నిద్రపోతారా? కాదు, అంటే పండు ఉంటది కదా, పండు పండు కోసుకుంటారు, తింటారు అట్లా.
అట్లా పండ్లు కోసుకొని తింటారు.
అది ఆన్సర్. హాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి నేను.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
పెద్దయ్య, ఒక క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్తావా?
నాకేం వచ్చలే, నాకు వచ్చే ఆన్సర్ అదవా కడుగా.
ఎవరికి ఆయనకే ఒక క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్పండి.
నాకు వచ్చేలే పో, వద్దు,
ఏ సింపుల్, నీకు తెలిసిందే చెప్పు. అట్లా నీకు తెలిసిందే చెప్పు.
వద్దు వద్దు పో.
క్వశ్చన్ అడుగుతా,
నువ్వే చెప్పరా ఎరిపోతా,
క్వశ్చన్ అడుగుతా.
నువ్వే చెప్పరా ఎరిపోతా.
నాకు వస్తుందా?
నిన్ను అడుగుతా చెప్పురా.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, నైట్ పండుకొని ఏం చేస్తారు?
అరే దెంగుతున్నా నిన్ను, అరే నిన్ను మామూలు కొట్టను, కుత్త మామూలు కొడతా చెప్తున్నాను.
డబుల్ మీనింగ్ కాదు, సింగిల్ మీనింగ్. డబుల్ మీనింగ్ కాదు, సింగిలే. డబుల్ మీనింగ్ అనుకుంటారా మీరు? సింగిల్ మీనింగ్ నా?
మేము చెప్పేది
నీకు క్వశ్చన్ అర్థం కాలేదు, ఇంకోసారి చెప్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియోని లేడీస్ కానీ ఎవరైనా చూసి ఉంటే దయచేసి క్షమించండి.
హాయ్ చెప్పు.
ఇది కోసం మాత్రమే, వేరే ఉద్దేశించి కాదు.
హాయ్ చెప్పు. ఒక క్వశ్చన్ ఒకటి అడుగుతా, ఆన్సర్ చెప్పు. అట్లా కాదు, అట్లా కాదు పెద్దయా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.